సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో నర్లా బుల్స్ నర్లా నాగేశ్వరరెడ్డి గారు, కాకునూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో పాల్గొనాలి మీరు.
ఏంది లైవ్? లైవ్ పేరు చెప్పు.
చెప్తా ఉండు.
ఆ?
వీడియో తీసుకుంటున్నా.
రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో యనకండ్ల వెంకట చైతన్య కుమార్, బస్నేపల్లి, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా మూడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ వీరమ్మ స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ కంచర్ల ధనుష్ కుమార్, చిరంజీవులు, భైరవ బసవ, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ శివ గంగమ్మ తల్లి ఆశీస్సులతో దగ్గుపాటి వెంకట సుదర్శన్, ఎడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.
ఏం పర్వాలేదులే, పిల్లోడు ఎటైతే ఉంది. నీకు ఇబ్బంది లేక.
అన్నా, 11 కల్లా రానా, వీళ్ళు వస్తారన్న వాళ్ళు అప్పటికల్లా. శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో చెమ్మునబోయిన చిన్నస్వామి గారు, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా, భీమా భీష్మ గిత్తల జత. చెమ్మునబోయిన చిన్నస్వామి గారు. 4. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా. 11. మూరం రమణారెడ్డి గారు, మదవపల్లి, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.
ఏడు. మొన్న ఆడ ఏడు.
సాయంత్రం అన్ని కంటిన్యూ, సాయంత్రం.
కంటిన్యూగా.
టి ఉదయ్ కుమార్ గారు, అంకనాపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
ఏం కాదు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకువీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
11 కూడా.
8. కడప వంశీధర్ రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ, పొదలకుంటపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
9 అయిపోయింది.
అన్నా.